నా పేరు సిరి. ముందుగా మీరు సబ్స్క్రైబ్ చేయండి. చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం లేదు. నాకు వయస్సు వచ్చాక నాలో ఏదో తెలియని మార్పులు గమనించాను. అప్పుడొకరోజు మా మామయ్య నన్ను అదోలా చూస్తూ ఉన్నాడు. ఏమైంది బావ, ఎందుకు అలా చూస్తున్నావని నేను అడుగుతుంటే నా దగ్గరికి వచ్చి నన్ను ఏదో చేయడానికి ట్రై చేశాడు. కథ ఫస్ట్ నుంచి మొత్తం చెప్తాను. దయచేసి కొత్తగా వచ్చిన వాళ్లుగాని ఉంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను చిన్నప్పుడు నుంచి మా ఊర్లోనే పెరిగేదాన్ని. నేను ఆంధ్రాలోని ఒక చిన్న పల్లెటూరులో పుట్టి పెరిగాను. మా ఊరు సాదాసీదా ఊరు. పొలాలు, చెరువులు, పచ్చని చెట్లు, వీటితో నా చిన్ననాటి రోజులు గడిచాయి. చిన్నప్పటినుంచే నాకు ఒక కల ఉండేది. ఎవరైనా నన్ను నిజంగా ప్రేమించాలి, నా బాధ అర్థం చేసుకోవాలి అనేది ఆ కల. ఆయన మొదటి పరిచయం. మా ఇంటి పరిస్థితి అంత బాగోలేదు. అప్పులు, సమస్యలు ఎప్పుడూ మా ఇంట్లోనే ఉండేవి. ఆ సమయంలో ఆయన నా జీవితంలోకి వచ్చారు. ఆయన పేరు ఆదిత్య. మా ఊరివాళ్లే కాని చదువు కోసం సిటీకి వెళ్లి తిరిగి వచ్చారు. మొదట్లో మేమిద్దరం అంతగా మాట్లాడలేదు. కాని ఆయన చూపుల్లో ఒక మంచి మనసు కనిపించేది. మొదటి మాట. ఒకరోజు నేను చెరువు దగ్గర ఒంటరిగా కూర్చుని ఏడుస్తున్నాను. ఆయన వచ్చి నన్ను చూసి అడిగారు, సిరి, ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు? నేను మొదట్లో ఏమీ చెప్పలేదు. కాని ఆయన వదిలిపెట్టలేదు. నువ్వు చెప్పకపోతే నీ మనసు తేలిక అవదు అన్నారు. అప్పుడు నేను మా ఇంటి కష్టాలు, నా చిన్ననాటి కలలు అన్నీ చెప్పేశాను. ఆయన ఓపికగా విన్నారు. చివర్లో ఒక మాట చెప్పారు, నువ్వు ఒంటరిగా లేవు, నేనే నీతో ఉంటాను. ఆ మాట నా గుండెకి బలమైంది. దగ్గరవుతున్న బంధం. ఆ రోజు నుంచి ఆయన నా నీడలా మారిపోయారు. ఎక్కడికి వెళ్ళినా ఆయన నా వెంటే ఉండేవారు. మొదట్లో నేను అది స్నేహమని అనుకున్నాను. కాని ఆయనపై నా మనస్సు మారింది. ఆయన చూపులు, మాటలు అన్నీ నా గుండెని తాకాయి. ప్రేమగా మారిన అనుబంధం. ఒక సాయంత్రం వర్షంలో మేమిద్దరం చిక్కుకుపోయాం. ఆయన నా చేతిని పట్టుకున్నారు. ఆ తాకుడులో నాకు ప్రేమ అనిపించింది. ఆ రోజు నుండి మేమిద్దరం మాటల్లో కాకుండా చూపుల్లో ప్రేమను పంచుకున్నాం. సంతోషం లోపల బాధ. మా ఊరంతా మమ్మల్ని స్నేహితులు అని అనుకుంది. కాని మాకు అది నిజమైన ప్రేమ.
కాని నేను ఒక రహస్యం దాచుకున్నాను. అది ఆయనకు చెప్పలేకపోయాను. మా నాన్న అప్పుల వల్ల నాకు ఒక పెళ్లి కుదిరింది. నాకు అది ఇష్టం లేకపోయినా ఇంటికోసం నేను అంగీకరించాల్సి వచ్చింది. చెప్పలేని నిజం. ఒకరోజు ఆయన నన్ను చూసి, నువ్వు ఏదో దాచిపెడుతున్నావు, నీ కళ్లలో బాధ కనిపిస్తోంది అన్నారు. నేను ఏమీ చెప్పలేకపోయాను. కేవలం ఏడ్చాను. ఆయన నా కన్నీళ్లు తుడుస్తూ, నువ్వు ఎంత కష్టంలో ఉన్నా నేను నీతోనే ఉంటాను అన్నారు. ఆ మాటలు విని నా హృదయం ఇంకా బరువైంది. పెళ్లి నిర్ణయం. ఇంట్లో వాళ్లు నా పెళ్లి ఫిక్స్ చేశారు. ఆ వార్త విని నేను షాక్ అయ్యాను. ఆ రాత్రి నేను ఆదిత్యని కలిశాను. నాకు పెళ్లి కుదిరింది, నేను నీకు దూరమవ్వాలి అన్నాను. ఆయన కన్నీళ్లు పెట్టుకున్నారు. ఇది నిజం కాదు కదా అని అడిగారు. నేను మౌనంగా ఉండిపోయాను. చివరి క్షణం. పెళ్లిరోజు దగ్గర పడింది. నా హృదయం మాత్రం ఆదిత్య దగ్గరే ఉంది. ఆయన నన్ను చివరిసారి కలిశారు. నీ సంతోషమే నాకు ముఖ్యం, నన్ను మరిచిపో అన్నారు. ఆ మాటలు విని నేను కన్నీళ్లు ఆపుకోలేకపోయాను. పెళ్లిరోజు నేను మండపంలో కూర్చున్నాను. కన్నీళ్లు ఆగడం లేదు. అప్పుడే బయట ఒక్కసారిగా గందరగోళం జరిగింది. అందరూ తిరిగి చూశారు. అక్కడ ఆదిత్య నిలబడి ఉన్నారు. ఆయన చేతిలో ఒక లేఖ. ఆ లేఖలో ఏముందో అది నా జీవితాన్ని పూర్తిగా మార్చింది. కాని ఆ రహస్యం ఈ రోజు నేను మీకు చెప్పను. దయచేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఎందుకంటే నేను ఎంతో కష్టపడి వీడియోస్ చేస్తున్నాను. మీరు నన్ను మోటివేట్ చేయాలి. నేను కూడా మీకు కోసం మంచి వీడియోస్ తయారు చేసి మీకు అందిస్తాను. ఓకేనా? మరి మర్చిపోవద్దు, ముందుగా సబ్స్క్రైబ్ చెయ్యి, లైక్ చెయ్యి. ఓకేనా? ఉంటాను మరి, బాయ్. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.